మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కనబడి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా తప్పిద ఓటు మీ యుద్ధని చెప్పిన తమ్మును మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకు జత కట్టడమే మీ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా ఎప్పుడు చూడే అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి మొట్టమొదటిసారిగా స్కూల్ మారుతా ఉన్నాయి గ్రూప్ లేదా మారుతా ఉన్నాయి హాస్పిటల్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది